కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం గాడిమొగ పంచాయతీ పరిధిలోని గాడిమొగ, పెద్ద వలసల, చిన్న వలసల, లక్ష్మీపతిపురం గ్రామాలలో సీసీ రోడ్లు, డ్రైనేజీలు పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన ముమ్మిడివరం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బారాజు ముఖ్య అతిథిగా విచ్చేసి శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వాటర్ ఫిల్టర్, జనరేటర్ మొదలైన వాటిని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ధూళిపూడి వెంకటరమణ, టేకుమూడి లక్ష్మణ్ రావు పాల్గొనడం జరిగింది.
గాడిమొగ గ్రామ పంచాయతీలో
గారు సంవత్సరంన్నర గంటే నన్ను సంవత్సరంన్నర.
అందరికీ నమస్కారం, మీడియా మిత్రులందరికీ నమస్కారం. మరి ఈరోజు మన తాళ్ళరేవు మండలంలో గాడిమొగ గ్రామ పంచాయతీలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు శంకుస్థాపన కార్యక్రమం గాడిమొగ పంచాయతీలో సుమారుగా 1,26,00,000 రూపాయలతోటి పెద్ద గాడిమొగ, అదేవిధంగా పెదవలసల, చిన్నవలసల, లక్ష్మీపతిపురం గ్రామాల్లో ఈ 1,26,00,000తో మరి గ్రావెల్ రోడ్లు కానీ సిమెంట్ రోడ్లు కానీ మరి ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం చాలా శుభప్రదం. ఎందుకంటే ఈ గాడిమొగ పంచాయతీ రిలయన్స్ కంపెనీ ఉండటం వల్ల ప్రతి సంవత్సరం కూడా ట్యాక్స్ రూపంలో సుమారు 1 కోటి నుంచి 2 కోట్ల వరకు గాడిమొగ పంచాయతీకి ఇవ్వటం, మరి ఆ నిధులు ఈ గ్రామ అభివృద్ధికి ఖర్చు పెట్టాలనే ఉద్దేశంతో సుమారు 6 కోట్ల రూపాయల వరకు కూడా ఈ గ్రామ పంచాయతీలో ఉన్నాయి. ప్రస్తుతానికి 1,26,00,000తో మరి శంకుస్థాపన చేసుకున్నాం. మరి తొందరలో వచ్చే నెలలోపు ఇంకొక 3 కోట్లకి మరి టెక్నికల్ శాంక్షన్స్ కూడా పంపాం. అవి కూడా తొందరలో వస్తాయి. ఈ డిపార్ట్మెంటు, అదేవిధంగా పంచాయతీ సెక్రటరీ గారు, మన పంచాయతీ సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నారు.